హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన కర్రీ వచ్చేసి బోటీ ఫ్రై ఫ్రెండ్స్. నా స్టైల్లో బోటీ ఫ్రై ఎలా చేస్తానో చూసేయండి. చాలా టేస్టీగా సూపర్గా చేస్తాను ఫ్రెండ్స్. బోటీ అండ్ చింత చిగురు ఫ్రై. ఓకేనా, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం friends. Welcome back to Anjali palleturu vlogs. Friends, first బోటీని శుభ్రంగా క్లీన్ చేసుకొని మళ్ళీ వేడి నీళ్ళల్లో వేసి వేస్ట్ అంతా తీసేసి వేడి నీళ్ళల్లో చాలాసేపు వేసి శుభ్రంగా నాలుగైదు సార్లు వాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత వాటిని మళ్ళీ చిన్న చిన్న పీసులుగా కోసి కట్ చేసి ఉప్పు పసుపు వేసి మళ్ళీ ఒకసారి ఉడికించుకోవాలి. ఇంక ఇప్పుడు ఇప్పుడు ఉడికించుకొని తర్వాత ఫ్రై చేసుకోవాలన్నమాట. బోటి చాలా క్లీన్ చేయాలి ఫ్రెండ్స్ శుభ్రంగా చాలాసార్లు. ఇదిగోండి వాటర్ ఇంకా వస్తున్నాయి అయినా కానీ పసుపు ఉప్పు వేసి మళ్ళీ ఉడికించుకోవాలి. తర్వాత ప్రాసెస్, అల్లం వెల్లిపాయలు ఉల్లిపాయలు పచ్చి ధనియాలు ఇంతవరకు వేసి మిక్సీ పట్టుకున్నాం. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ పట్టేసుకున్నాను ఫ్రెండ్స్. చింత చిగురు కూడా నలిపేసుకున్నా, బోటీ కూడా ఉడికించేసుకున్నా.
గిన్నెలు కూడా అన్నం కూడా
ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి ప్యాన్ పెట్టుకొని గ్యాస్ ఆన్ చేసి ఆయిల్ వేసుకోవాలి మూడు స్పూన్లు. ఆయిల్ హీట్ అయింది ఫ్రెండ్స్. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు ఉల్లిపాయ పేస్టు మొత్తం వేసుకొని ఇది గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి ఫ్రెండ్స్ అల్లం వెల్లుల్లి పేస్టు. మా పల్లెటూరు స్టైల్లో బోటీ చింతచిగురు కర్రీ చాలా బాగా చేస్తాను ఫ్రెండ్స్. ఒకసారి చూసి మీరు కూడా ఇలానే ట్రై చేయండి. చక్కగా గోల్డ్ కలర్ వచ్చే వరకు కొంచెం ఇప్పుడు కొంచెం సాల్ట్, కొంచెం పసుపు
ఫోన్ చేసి.
వేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ వేగేంత వరకు మూత పెట్టుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉందో. అయిపోయింది, దగ్గర పడిపోయింది. ఇది వేగిపోయింది. ఇప్పుడు చింత చిగురు వేసుకోవాలి ఫ్రెండ్స్. మనం ముందుగానే నలిపి పక్కన పెట్టుకున్నాం కదా చింత చిగురు, అది కూడా వేసుకొని మొత్తం ఒకసారి తిప్పుకోవాలి. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుని ఇది కూడా దగ్గర పడిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్నాం కదా పసుపును ఉప్పు వేసుకొని బోటి, అది కూడా వేసేసుకోవాలి ఫ్రెండ్స్. అది కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలయబెట్టుకోవాలి. చింత చిగురు స్మెల్ వస్తుంది కర్రీ అంతా.
మమ్మీ కొత్తగా ఇది
ఇంకా అలాగే ఉంచి తిప్పుకోవాలి ఫ్రెండ్స్, మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు సరిపడా కారం వేసుకొని మనం ఎంత తింటే అంత తగినంత వేసుకోవాలి ఫ్రెండ్స్ కారం. నేనైతే వజ్జంపుకి వేసేస్తాను, ఎందుకంటే నాకు రోజు అలవాటు అనమాట, ఎంత వేయాలనేది నాకు అర్థమైపోయింది. మీరు మీ తిన్నంత వేసుకోవాలి. బోటి అంతా ఒకసారి కలుపుకొని ఇంక ఇప్పుడు ఏం చేయాలంటే సిమ్లో పెట్టేసి, గ్యాస్ సిమ్లో పెట్టి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ సిమ్లో ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎక్కడ వరకు వచ్చిందో ఒకసారి చూసుకుందాం. మూత తీసేసి చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోతుంది మన కర్రీ. చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట అసలు. ఇంక ఇప్పుడు నుంచి మూత పెట్టకుండా వేయించుకోవాలి. ప్రాసెస్ అంతా కారం అంతా ఎగిపోయింది కాబట్టి ఇప్పుడు ఇలానే ఉంచి ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక టెన్ మినిట్స్ చేసుకోవాల్సిందే. చక్కగా ఫ్రై అయిపోయింది, దగ్గరకు అయ్యేలాగా వేయించుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫినిష్. చింత చిగురు బోటి కర్రీ రెడీ అయిపోయింది. గుమ్మగుమ్మలాడే మన పల్లెటూరు పల్లెటూరు స్టైల్లో చింత చిగురు బోటి కర్రీ. చింత చెట్టు ఎక్కి నేనే కోసుకొచ్చాను ఫ్రెండ్స్ ఇప్పుడు ఫ్రెష్గా. మా చిన్నమ్మ వాళ్ళ చెట్టుకి చింత చిగురు ఉంది, కోసుకొచ్చి ఫ్రై చేసేసా. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ముందుగానే ధనియాలు, చెక్క, లవంకాయలు, గసగసాలు అన్నీ కలిపి వేయించి మిక్సీ బట్టి పౌడర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మేమైతే పై మసాలా అంటాము, మా పల్లెటూరు సైడ్ అయితే ఈ పై మసాలా ఎలానే పట్టుకుంటాం ఫ్రెండ్స్. పై మసాలా వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి మొత్తం తిప్పుకోవాలి ఫ్రెండ్స్.
స్మెల్ కూడా వాహ్ సూపర్ సూపర్ అనాల్సిందే అసలు. తింటే మైమర్చిపోతారు ఫ్రెండ్స్, అంత టేస్టీగా ఉంటుంది. మీ అంజలి మీ అంజలి పల్లెటూరు స్టైల్లో బోటి చింత చిగురు కర్రీ రెడీ అయిపోయింది. ఎంతో టేస్ట్గా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి బోటి అండ్ చింత చిగురు కర్రీ ఫ్రై అయిపోయింది. ఒకసారి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడు వండకపోతే ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. ఒక్కసారి నా స్టైల్లో ఇలా రెడీ చేసుకొని గుర్తు తెచ్చుకోండి. ఒకసారి బోటి తెచ్చినప్పుడు నా వీడియో చూసి సేమ్ ఇలానే చేయండి ఫ్రెండ్స్. ప్రాసెస్ సూపర్ అంటే సూపర్ వచ్చింది. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. అందరికీ ఎలా ఉందో కర్రీ కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. Bye bye.